To Tally Lokesh YouTube channel alias Lokesh Infotech Institution. So guys, today live తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే Tally Prime six point zero latest version online new batch March twentieth start చేస్తున్నానండి. Timing morning seven A M to eight A M ఉంటుంది. Morning seven A M to eight A M ఉంటుంది. థర్టీ డేస్ కోర్స్ డ్యూరేషన్ ఉంటుంది. డైలీ వన్ అవర్ సెషన్ ఉంటుంది. ఎవరైతే Tally Prime six point zero latest version online live సెషన్స్లో join అయిపోయి సబ్జెక్ట్ని డెప్త్గా నేర్చుకోవాలి అనుకుంటారో అలాంటి వాళ్ళు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. సార్, ఏజ్ లిమిట్ ఏమైనా ఉంటుందా? ఎవరు ఈ కోర్సు నేర్చుకోవచ్చు అంటే ఏజ్ లిమిట్ అంటూ ఏమి ఉండదండి. ట్వంటీ ఇయర్స్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఎవరైనా నేర్చుకోవచ్చు. ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే చాలు. ఇంకా లీస్ట్ అంటే ఇంటర్మీడియట్ ఉన్నా సరిపోతుంది. మీ రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అవ్వాలన్నా, ఏదైనా ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఇంటర్వ్యూలో సక్సెస్ఫుల్గా మీరు రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అయిపోయి జాబ్ తెచ్చుకోవాలనుకున్నా ప్రతి ఒక్కరికి రెజ్యూమ్లో ఉండవలసింది టాలీ ప్రైమ్ కోర్స్. సార్, వీటి మీద శాలరీ రేంజెస్ ఎలా ఉంటాయి, వీటి యొక్క ప్రైజెస్ ఏముంటాయి అని చూసుకుంటే ఇక్కడ టూ మోడల్స్ ఉంటాయండి. ఒకటి three thousand five hundred module, just for three thousand five hundred module, material and certification cost, material and certification cost three thousand five హండ్రెడ్తోనే మనం సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క కోర్సులో నేను ఇచ్చే బెనిఫిట్స్ ఏంటి అంటే Tally I S O certification, Tally soft copy materials, live recording videos, mock interviews, hundred percent job assistance. Okay, ఈ యొక్క కాంబో ప్యాక్ అనేది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, సో ఇక్కడ based on your financial statements బట్టి టూ కేటగిరీస్గా మనం సబ్జెక్ట్ని డివైడ్ చేసాం. ఓకే, సబ్జెక్ట్ అంతా కవర్ అవుతుంది, బట్ ఐఎస్ఓ సర్టిఫికేషన్ వస్తుంది. తర్వాత సెవెన్ థౌజండ్ కోర్స్ మాడ్యూల్ తీసుకుంటే ఈ యొక్క కోర్స్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటుంది, డైలీ వన్ అవర్ ఉంటుంది. Timing morning seven A M to eight A M ఉంటుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మనకి direct Tally company certification, Tally internship certification, online assessments, mock interviews, e content, job portal, so ఇవన్నీ కూడా మనము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
So guys, seven thousand course మాడ్యూల్లో Tally Education Private Limited life time access ఇస్తుంది. అంటే టాలీ సాఫ్ట్వేర్లో ఎలాంటి అప్డేషన్స్ వచ్చినా, ఎలాంటి ఫీచర్స్ మార్చినా ఎప్పటికప్పుడు అప్డేషన్ చేస్తూ డేటాని మీకు ఇచ్చిన యాక్సెస్లో ఇంక్లూడ్ చేస్తూ నేను చెప్పే కంటెంటే కాకుండా ఇంకా ఎక్స్ట్రా కంటెంట్ మీరు నేర్చుకోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఈ యొక్క కంటెంట్ వచ్చేసి మీకు సెవెన్ థౌజండ్ కోర్స్ మాడ్యూల్లో స్టూడెంట్స్కి ప్రొవైడ్ చేసేట లైవ్ రికార్డింగ్ వీడియోస్ ఉంటాయి. Tally and I S O certification, like Tally company certification, internship certification ఉంటుంది. టాలీ సాఫ్ట్ కాపీ మెటీరియల్స్ ఉంటాయి, లైవ్ రికార్డింగ్ వీడియోస్ ఉంటాయి, ఆన్లైన్ అసెస్మెంట్స్ ఉంటాయి, జాబ్ పోర్టల్ ఉంటుంది. సో ఇన్ని ఫెసిలిటీస్ సెవెన్ థౌజండ్ కోర్స్ మాడ్యూల్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఆల్మోస్ట్ నేను ఏ స్టూడెంట్స్కైనా seven course seven thousand course మాడ్యూలే తీసుకోమని చెప్తాను. ఎందుకు అంటే ఇక్కడ ఇంటర్నేషనల్ గ్లోబల్ సర్టిఫికేషన్ ఇస్తారు. మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్గా టాలీ కంపెనీలో సేవ్ అవుతాయి. మీరు ఏ గవర్నమెంట్ జాబ్ అప్లై చేసుకున్నా, అబ్రాడ్స్ మీరు అప్లై చేసుకున్నా, మీ certification number Tally Solutions, Tally Education Private లిమిటెడ్లో మీరు సెర్చ్ చేశారంటే మీ డీటెయిల్స్ అన్నీ కూడా టాలీ కంపెనీ సర్వర్లో షో చేస్తుంది. సో కాబట్టి ఆల్మోస్ట్ నేను అందరికీ కూడా సెవెన్ థౌజండ్ కోర్స్ మాడ్యూలే ప్రిఫర్ చేస్తాను. Based on your financial statements బట్టి త్రీ ఫైవ్ జాయిన్ అవ్వాలి, త్రీ ఫైవ్ జాయిన్ అవ్వచ్చు, సెవెన్లో జాయిన్ అవ్వాలి, సెవెన్లో జాయిన్ అవ్వచ్చు, అది మీ చాయిస్. బట్ అక్కడ సెవెన్ థౌజండ్లో మీకు జాబ్ పోర్టల్ ఇస్తారు. ఇండియాలో ఎక్కడెక్కడ జాబ్స్ ఉన్నాయో అన్నీ రెడీ చేసి వాళ్ళే బై హ్యాండ్ ఇస్తారు. జస్ట్ మీరు రెజ్యూమ్స్ అప్లోడ్ చేసుకుని వెయిట్ చేయడమే కాల్ కోసం. అలాంటి ఫెసిలిటీస్ సెవెన్ థౌజండ్ కోర్సులో ఉంటుంది. ఈ కంటెంట్ మీరు నేర్చుకున్నంత మెయిన్ ఉంటుందంట. ఈ కంటెంట్ అనేది మీరు జీవితకాలం నేర్చుకున్నంత కంటెంట్ ఉంటుంది. సో ఎప్పటికప్పుడు టాలీ సాఫ్ట్వేర్లు అప్డేట్ చేస్తూ ఉంటుంటే ఆ ఫీచర్స్ అన్నీ దాంట్లో యాడ్ చేస్తూ వస్తారు. చాలా డెప్త్ నాలెడ్జ్తో, రియల్ టైమ్ కేస్ స్టడీస్తో, రియల్ టైమ్ యాక్టివిటీస్తో కోర్స్ అనేది మీరు నేర్చుకోవచ్చు. ఓకే, ఇది seven thousand one. Tally Prime six point zero latest version online new batch అనేది మార్చి ట్వంటీకి స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ బ్యాచ్ స్టార్ట్ చేయాలంటే ఇంకా వన్ మంత్ టైం పడుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు లేట్ చేయకుండా జాయిన్ అవ్వచ్చు. దాంట్లో ఎలాంటి డౌట్ అయితే లేదు.
ఓకే, అదే మీరు గమనించారు. సో తర్వాత మనం కోర్స్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే మనం ఏం నేర్పిస్తాం అంటే బేసిక్ అకౌంట్స్ నుంచి ఎక్స్పర్ట్స్ కంటెంట్ వరకు నేర్పిస్తాం. Within thirty days course duration. G S T R one filing, three B filing, okay. So తర్వాత e-way bill, e invoice, okay, ఈ T D S, T C S, cost centers and cost categories, okay, payroll management, petrol pump accounting, purchase quotation, sales quotation, okay, service company, trading company, manufacturing company, partnership, twelve months case studies, real time case studies, ఏ విధంగా రిపోర్ట్స్ చెక్ చేసుకుంటూ వెళ్ళొచ్చు అనేది మన యొక్క కోర్సులో నేర్పించడం జరుగుతుంది. Foreign currency, V A T, inventory management, manual manufacturing, okay. So తర్వాత మనం చూసుకున్నట్లయితే opening balance, college accounting, school accounting, okay, service problems, Guru like G S, ఇలాంటి డెప్త్ ఇన్ఫర్మేషన్తో రియల్ టైమ్ యాక్టివిటీస్తో within thirty days course డ్యూరేషన్లో చాలా డెప్త్గా సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. డేటా బ్యాకప్ ఎలా తీసుకోవాలి, రీస్టోర్ ఎలా చేయాలి, ఓకే. సో తర్వాత ఎక్సెల్ నుంచి డేటాని ఏ విధంగా టాలీలోకి ఇంపోర్ట్ చేయాలి, మల్టిపుల్ బ్రాంచ్ స్టేట్మెంట్స్ ఏ విధంగా మెయింటైన్ చేయాలి, ఓకే. సో తర్వాత వాట్సాప్కి ఇన్వాయిస్ ఎలా సెండ్ చేయాలి, కంపెనీని ఏ విధంగా యాక్టివ్లో పెట్టుకోవాలి, డియాక్టివేట్లో చేసుకోవాలి, ఓకే. డైరెక్ట్ టాలీ ప్రైమ్ నుంచి జిఎస్టీ వన్ ఫైలింగ్ ఎలా చేయాలి, ఓకే, షార్ట్ కట్ కీస్ ఏ విధంగా మెయింటైన్ చేయాలి, ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఓకే. సో ఇన్వాయిస్లో రకరకాల సెట్టింగ్స్ ఏ విధంగా సెటప్ చేసుకోవాలి, ఇలా చెప్పుకుంటూ పోతే సబ్జెక్టు చాలా డెప్త్గా ఉంటుంది. Just within thirty days course డ్యూరేషన్లో చాలా డెప్త్ నాలెడ్జ్ అనేది మీరు గెయిన్ చేసుకుంటారు. ఎవ్వరి మీద మీరు ఆధారపడకుండా సబ్జెక్ట్ని చాలా అంటే సింపుల్గా మీరు ట్రాక్ చేయడానికి ఛాన్సెస్ ఉంటుంది. వన్స్ కోర్సు తీసుకున్న తర్వాత మీరు ఏ ఇంటర్వ్యూలో ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. Each and everything software download చేసి ఇన్స్టలేషన్ అంతా చేసినంత వరకు మీరు సబ్జెక్ట్ నేర్చుకోవచ్చు. అలాంటి ఫెసిలిటీస్ మీకు ఉన్నాయి. Tally Lokesh YouTube channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ సబ్జెక్ట్ నేర్చుకుంటున్నారు, జాబ్స్ తెచ్చుకుంటున్నారు. ఓకే ఓకే రకరకాల సెక్టార్స్లలో వాళ్ళు ఈజీగా డేటాను మెయింటైన్ చేస్తున్నారు.
టుడే ఈరోజు కూడా ఒక అబ్బాయికి జాబ్ వచ్చింది ఫిఫ్టీన్ థౌజండ్ శాలరీతో, మన దగ్గర ట్రైన్ అయిన స్టూడెంట్కి. లాస్ట్ వీక్లో ఫైవ్ మెంబర్స్కి జాబ్స్ వచ్చాయి. అంటే ఎంత సబ్జెక్ట్ అనేది మన స్టూడెంట్స్కి నేర్పిస్తున్నాం, ఈజీగా వాళ్ళే జాబ్స్ని క్రాక్ చేసుకొని తెచ్చుకునే లెవెల్కి ఎలా వస్తున్నారు, మనము బ్యాక్ ఎండ్లో ఏ విధంగా రెఫరెన్సెస్ వాళ్ళకి ఇస్తున్నాం, ఇవన్నీ కూడా వాళ్ళ సక్సెస్ స్టోరీస్ రూపంలో యూట్యూబ్లో పెడుతూ వస్తున్నాం. అవి మీరు ఒకసారి గమనించవచ్చు కూడా. So guys, online classes join అవ్వాలి అనుకుంటే మార్చి ట్వంటీన్త్ నుంచి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. నా యొక్క mobile number six three zero two five one four double eight seven, six three zero two five one four double eight seven. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ అనేది నేను వాట్సాప్ చేస్తాను, అవి చూసి మీకు ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వచ్చు, లేట్ చేయకుండా. లిమిటెడ్ సీట్స్ థర్టీనే ఉంటాయి. Just for material and certification cost three thousand five hundred. Based on your financial statements బట్టి మీరు త్రీ ఫైవ్లో జాయిన్ అవుతారా, సెవెన్లో జాయిన్ అవుతారా అనేది మీ చాయిస్. నాకు గ్లోబల్ సర్టిఫికేషన్ కావాలి, గ్లోబల్ నాలెడ్జ్ కావాలి అనుకుంటే మీరు సెవెన్ థౌజండ్లో జాయిన్ అవ్వండి. నా కోర్స్ మాత్రమే కావాలి, సర్టిఫికేషన్ ఏం అవసరం లేదు అనుకుంటే త్రీ ఫైవ్లో జాయిన్ అవ్వండి, ఇది మీ చాయిస్. ఓకేనా? మొబైల్ నెంబర్ తమ్నేల్స్ మీద ఉంటుంది, నా ఛానల్లో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓకేనా? Thank you, thank you very much. Me Tally Lokesh. Bye.